Hi friends, welcome back to our channel JA latest collection అండి. ఈరోజు మరో latest and trending collection special offer సేల్లో ఉన్నాయండి మీ అందరి కోసం. అండ్ ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి 4 or 5 different types of sarees చూపిస్తానండి. యాక్చువల్గా ఇవన్నీ 990 రేంజ్ శారీస్. అండ్ నేను ఒక 1 or 2 saris చూపించాక మీకు ప్రైస్ మెన్షన్ చేస్తాను. కాంబో ఆఫర్ సేల్లో ఉంటాయి. సో డెఫినెట్గా మీరు ఇందులో నుండి ఏవైనా 2 శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఓన్లీ అండి. లైక్ మనకి 1 or 2 pieces ఏవైతే స్టాక్ ఉంటుందో ఆ స్టాక్ మాత్రమే మనం ఆఫర్లో పెడుతున్నాం. కాబట్టి మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 అండి. ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. సేమ్ నెంబర్కి WhatsApp ఉంటుంది, పేమెంట్ ఉంటుంది. And beautiful colour combinations, excellent quality, but price మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. సో రీసెల్లర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూపించే కలెక్షన్ కంప్లీట్గా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ప్రైస్ చూసాక డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడాను ఆర్డర్ చేస్తారు. అండ్ లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి ఇలా వర్క్ వస్తుందండి. వర్క్ కూడా కంప్లీట్గా హ్యాండ్ మగ్గం వర్క్ వస్తుంది. సో ఇదంతా కూడా హ్యాండ్ మగ్గం వర్క్ అండి. ఇలా మనకి పర్ల్స్ అండ్ బీడ్స్ వర్క్ వస్తుంది. అండ్ మీ అందరికి ఐడియా ఉంటుంది, యాక్చువల్గా మనం 2 months back ఈ వీడియో చేసినట్లున్నానండి. చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. బట్ అప్పుడైతే మనం 8 కలర్ చార్ట్ చేసాము. అందులో ఏ కలర్స్ అయితే కొంచెం మన దగ్గర స్టాక్ ఉందో 1 or 2 pieces ఉన్నాయండి. సో అవన్నీ కూడా ఆఫర్ సేల్లో ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడాను ఆఫర్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. శారీ కూడా చూడండి, మనకి కలనేత షేడ్ అండి, డ్యూయల్ షేడ్ అనమాట. లైక్ మనకి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనకు ఒక లావెండర్ షేడ్ లా ఉంటుంది. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి కాపర్ షేడ్ వస్తుంది. అండ్ 3 సైడ్స్ మనకి ఇలా హెవీగా వర్క్ అండి. వర్క్ కూడా లేస్ అటాచ్ చేయడం, స్టిచ్ చేయడం ఏం లేదండి. ఇది కంప్లీట్గా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది అండ్ బీడ్స్ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అండి, రన్నింగ్ పళ్ళు. అండ్ శారీ చూడండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, సారీ నార్మల్ వెయిట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది ఆల్ ఓవర్ శారీ.
వాషబులే ఉంటుందండి, ఎలాంటి రోలింగ్ కానీ డ్రై వాష్ కానీ అవసరం లేదు. అలా అని చెప్పి మిషన్ వాష్ అయితే ఉండదు, ఎందుకంటే వర్క్ ఉంది కాబట్టి దానికి గ్యారంటీగా చెప్పలేము. సో హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మనకి ఇలా రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి శారీలో ఏ విధంగా అయితే వర్క్ ఉంటుందో సేమ్ వర్క్ అనేది వస్తుందండి. Actual cost 990. ఇందులో ఒక 3 కలర్సే ఉన్నాయండి. మరలా చెప్తున్నాను, ఇదైతే సింగిల్ పీసే ఉంది. ఇంతకుముందు నేను చూపించిన శారీ వచ్చేసి ఒక 2 పీసెస్ ఉన్నాయి. సో మీకు ఏది నచ్చినా సరే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సేమే ఉంటుందండి. 2 సైడ్స్ మనకి వర్క్ వస్తుంది, అలానే పళ్ళుకి కూడా వర్క్ వస్తుంది. 3 సైడ్స్ మనకి కంప్లీట్గా హెవీ వర్క్ అనేది ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. Falling material, weight normal weight అండి, మరీ హెవీ వెయిట్ అని చెప్పలేను, ఎందుకంటే వర్క్ కొంచెం వెయిట్ అనిపిస్తుంది. బట్ శారీ అయితే నార్మల్గానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ బ్లూ షేడ్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి గోల్డెన్ అలానే బ్లూ షేడ్ అండి. ఇవన్నీ 1 1 2 2 పీసెస్ అలా ఉంటాయండి. సో మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్యాటర్న్లో ఓన్లీ ఈ 3 కలర్సే ఉన్నాయండి. సో నేను వేరే మోడల్ కూడా చూపించాక మీకు ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. అండ్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ఐడియా ఉంటుందండి. ఇవి కూడా మనం 890లో సేల్ చేస్తున్నాము. అండ్ ఇది కూడా మనకి రంగోలీ ఫ్యాబ్రిక్ అండి, వాషబుల్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి ఇలా వర్క్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అండి. ఒక ఫ్లవర్ డిజైన్ టైప్లో స్టిచ్ చేసి ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. శారీ అయితే మనకి ఇలా చూడగానే వామ్మో అనిపిస్తుంది ఏమో కానీ గుచ్చుకోవడం అలా ఉంటుందని, బట్ అలా ఏముండదండి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి వెయిట్ కూడా నార్మల్ వెయిట్ అండ్ వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుందండి. మంచి బ్రింజాల్ కలర్లో డార్క్ షేడ్ వస్తుంది. పళ్ళు పార్ట్ అండి, ఇలా మనకి 3 సైడ్స్ ఈ వర్క్ అనేది వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ మంచి rangoli georgette ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అండి. శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇదే హెవీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి హెవీగా మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్స్ అన్ని ఫ్లవర్ డిజైన్ అండి. ఒక థ్రెడ్ అలానే జరీ వీవింగ్ ఏదైతే కలర్ ఉంటుందో ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. రిమైనింగ్ వచ్చేసి గోల్డెన్ జరీ ఉంటుంది. అందులో కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి హెవీ వర్క్ ఉంటుంది. యాక్చువల్ కాస్ట్ 890 అండి. మీరు ఈ వీడియోలో నుండి ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. 1600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. యాక్చువల్గా మనం ఈ రెండు శారీస్ తీసుకోవాలనుకుంటే ఒక 20 రూపీస్ తక్కువగా 2000 అలానే సారీ 1800 అలా అవుతుంది. ఆఫర్లో వచ్చేసి మీరు ఇందులో నుండి ఏవైనా 2 శారీస్ తీసుకోండి, జస్ట్ 1600 ఫ్రీ షిప్పింగ్. మీరు ఎక్స్ట్రా చార్జెస్ కూడా పే చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మన దగ్గర 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి, పార్టీ వేర్కి, ఇప్పుడు ఎలాగో స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి మేడమ్స్కి అయితే చాలా బాగా యూస్ అవుతాయండి. సో డెఫినెట్గా ఆఫర్ని యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. జస్ట్ 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Limited stock only. మీకు ఏది నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. అండ్ ఎందుకు చెప్తున్నానంటే ఇవి ఆఫర్ అనగానే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ ఏంటంటే మన దగ్గర స్టాక్ అనేది లిమిటెడ్గా ఉన్నాయండి ఇవన్నీ కూడాను. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, rangoli georgette ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇంతకుముందు మనం చూసిన శారీలానే ఉంటుంది. అండ్ 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది ఈ ఫ్యాబ్రిక్. ఈ శారీ అయితే మనం ఒక 3 మంత్స్ బ్యాకే వీడియో చేశాను, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉంది ఇన్స్టాలో అయితే. అండ్ బయట కూడా ఇవి శారీస్ అన్నీ కూడా 1100 1200 సేల్ చేశారండి. మనం అప్పుడు కూడా 990కే సేల్ చేసాము. అండ్ 3 సైడ్స్ మనకి ఇలా లేస్ వస్తుందండి. ఈ శారీస్కి ఈ లేసే చాలా హైలైట్ అవుతుంది. మంచి మనకి పర్పుల్ కలర్లో రావడం వల్ల కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మన దగ్గర ఈ మల్టీ కలర్లో ఏ బ్లౌజ్ సెట్ చేసుకున్నా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అండి. శారీ మొత్తం కూడా కంప్లీట్గా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇంతకుముందు మనం చూసిన ఫ్యాబ్రిక్ లానే ఉంటుందండి. అండ్ బట్ ఈ శారీకి ఏంటంటే మనకి స్టార్టింగ్లో ఒక హాఫ్ మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. సో ఇన్సైడ్ ప్లెయిన్ ఉంటే మనకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి హెవీగా ఉంటుంది. హ్యాండ్స్కి అయితే చాలా బాగుందండి. కంప్లీట్గా మనకి థ్రెడ్ వీవింగ్, అలానే zari weaving and sequence work and హ్యాండ్స్కి కూడాను కట్ వర్క్ ఉంటుంది. మంచి మల్టీ కలర్లో వచ్చేసరికి చాలా హైలైట్ అవుతుంది బ్లౌజ్ కూడాను. ఇవన్నీ 990 రూపీస్ శారీస్ అండి. మనకి ఆఫర్లో వచ్చేసరికి జస్ట్ 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా మంచి విస్కోస్ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇవి కూడా 990 సేల్ చేసాము. ఇన్స్టాలో ఇప్పటికి కూడా ట్రెండ్ అవుతుందండి. యాక్చువల్గా ఇవి మనం 6 మంత్స్ బ్యాక్ చేశాను. బట్ ఇవి కూడా 8 కలర్ చార్ట్ అనుకుంటా. ప్రజెంట్ అయితే కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే 1 or 2 pieces మాత్రమే ఉంటాయండి. ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
అండ్ పళ్ళులో వచ్చేసరికి ఇది మనకి మంచి డిజిటల్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది, జరీ రాదు. అండ్ ఇది మాత్రం మనకి జరీ టైప్లో ఉండే ఒక స్మూత్ అండ్ షైనీగా ఉండే థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఒక మనకి బాందిని డిజైన్ టైప్లో ఒక ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మంచి నేవీ బ్లూ కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇవన్నీ కూడా వాషబులే అండి. ఆఫీస్ వరకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఎలానో స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి మేడమ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇది బ్లౌజ్ అండి. సేమ్ మనకి శారీ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది, ఒక స్మాల్ బాందిని డిజైన్. అలానే హ్యాండ్స్కి కాంట్రాస్ట్ బార్డర్, శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ బార్డర్ వస్తుంది. ఇందులో నుండి మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి సీ బ్లూ కలర్కి రాణి పింక్ కలర్, రాణి పింక్లోనే కొంచెం ఇది మనకి రెడ్ షేడ్లా వస్తుంది. సో ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ సేమ్ అండి. శారీ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. Buy any 2 saree 1600 అండి. అట్లీస్ట్ 2 మోడల్స్ అయితే ట్రై చేయాల్సి ఉంటుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అవసరం లేదండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడాను కామెంట్స్లో మెన్షన్ చేయండి. పళ్ళు, all over saree. Buy any 2 sarees just 1600 free shipping అండి. జస్ట్ 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో ప్రతి ఒక్కరు కూడాను ఆఫర్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది. ఇది వచ్చేసి మంచి మనకి చాక్లెట్ కలర్, అలానే ఇంకోటి వచ్చేసి గ్రేప్ జ్యూస్ కలర్లో మిక్స్ అయితే ఎలా కలర్ అనేది మనకు వస్తుందో అలా ఉంటుందండి. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి మనకి మంచి మెరూన్ రెడ్ కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి అండ్ పళ్ళు. ఆల్మోస్ట్ అన్నీ క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే శారీ ఆర్డర్ చేసే ముందు మెసేజ్లోనే అడగండి. అండ్ ఇంకోటి వచ్చేసి దయచేసి కాల్స్ చేయకండి. మీకు మ్యాక్సిమం పార్సల్ అనేది 3 to 5 డేస్లోనే వచ్చేస్తుంది. పోస్టల్ వాళ్ళకి మాత్రం 5 to 6 days పడుతుంది. మన దగ్గర డిలే మాత్రం ఉండదండి. ఒక సండే మాత్రమే స్టోర్ అనేది క్లోజ్ ఉంటుంది కాబట్టి రిమైనింగ్ డేస్లో ఎప్పటికప్పుడు డిస్పాచ్ అయిపోతాయి. ఇప్పటి వరకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. Thank you so much. And just ఇంకొక ఇన్ఫర్మేషన్ అండి, 2 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను. మంగళగిరి సిల్క్ లైక్ మనం హనీ కలర్కి మెరూన్ కలర్ స్నఫ్ కలర్ బార్డర్లో చేశాను, సింగిల్ కలర్ కాంబినేషన్. అవి స్టాక్ అయిపోయాయి మేడం. అండ్ ఇంకోటి వచ్చేసి స్టాక్ ఆల్రెడీ నేను బుక్ చేశాను, 50 శారీస్ వరకు అయితే ఆర్డర్ చేస్తున్నాను. సో 2 డేస్లో స్టాక్ అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తాము అనుకునే వాళ్ళు ముందుగా పేమెంట్ చేసి ఫ్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. లేదు స్టాక్ వచ్చాక ఆర్డర్ చేసుకుంటామనే వాళ్ళు వెయిట్ చేయొచ్చు. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you.